హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు. ఈ విషయాలను తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. నిన్న తూర్పు విదర్భ నుండి తెలంగాణ, రాయలసీమ మరియు దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ తమిళనాడు వరకు కొనసాగిన ద్రోణి గాలి విచ్ఛిన్నతని ఈరోజు తూర్పు విదర్భ నుండి తెలంగాణ అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. అయితే ఈరోజు మరియు రేపు తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కొన్ని చోట్ల ఎల్లుండి అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఈరోజు రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఉరుములు మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే రేపు మరియు ఎల్లుండి రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. మే ఎనిమిదిన ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు, గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లకు కూడిన వర్షాలు తెలంగాణలో అన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. తొమ్మిదిన ఉరుములు మెరుపులతో ఈదురుగాలులు, గాలి వేగం గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు కూడిన వర్షాలు ఆదిలాబాద్, కోమురంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపల్లి, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హన్మకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి కామారెడ్డి, కర్నూలు జిల్లా అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంది. గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ముప్పై తొమ్మిది డిగ్రీలు, ఇరవై ఇరవై ఏడు డిగ్రీలుగా ఉండే అవకాశం ఉంది. ఉపరితల ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వాయువ్య దిశగా ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఒకటి పాయింట్ తొమ్మిది డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది పాయింట్ మూడు డిగ్రీలుగా నమోదైంది.
కనిష్ట.
నలభై ఆరు శాతంగా గాలిలో తేమ శాతం నమోదైంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.